బడుగు బలహీన వర్గాల ఆశా కిరణం, మనందరికీ బాట వేసినటువంటి, జీవితాలలో వెలుగులు నింపినటువంటి దొడ్డి కొమరయ్య లాంటి చాలా మంది త్యాగమూర్తుల యొక్క బలిదానాల వల్లనే ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రాలతో మనం జీవితాన్ని కొనసాగిస్తున్నాం. కానీ ఈరోజు మనుషుల్లో ఏ విధంగా అయితే త్రికరణ శుద్ధి లోపించిందో, ఈరోజు చలనచిత్ర రంగంలో కూడా పూర్తిగా ఈ త్రికరణ శుద్ధి అనేది లోపించింది. మనిషిలో ఏ విధంగా అయితే మనస వాచ కర్మేణ ఏ విధంగా త్రికరణ శుద్ధితో ఉండాలో, అలా నిజ జీవితంలో ఎలాంటి సంఘటనలు, ఎలాంటి ఒడిదుడుకుల్ని దొడ్డి కొమరయ్య జీవితంలో ఒడిదుడుకుల్ని ఎలా ఎదుర్కొన్నారు, అతనితో పాటు తన సాంగత్యంలో పనిచేసినటువంటి అనేక రకాలైనటువంటి వర్గాల యొక్క జీవితం ఎలా ఉంది అనేటటువంటి విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా నిజ జీవితాన్ని చిత్రీకరించడం అనేటటువంటి లక్ష్యాన్ని తనకి జీవిత లక్ష్యంగా తీసుకున్నటువంటి చలన చిత్ర దర్శకుడైనటువంటి సేనాపతి గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప ఆశయాన్ని బలపరచాలని, ఒక ఆశయాన్ని మనందరం కలిసి తనతో పాటు తోడు నీడగా మనందరం కూడా సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా ఈ చలనచిత్రం అనేది నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటనని కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి అవకాశం ఉంటుందనేటటువంటి ఆశాభావంతో, ఇది చిన్న విషయం కాదు. అంటే నిజ జీవితాన్ని చిత్రీకరించడం అనేది చాలా ఆషామాషి విషయం కాదు. కాబట్టి ఇలాంటి దృఢమైనటువంటి సంకల్పంతో నిజ జీవితాన్ని చూపించాలనేటటువంటి లక్ష్యంతో ముందు కొనసాగుతున్నటువంటి మన డైరెక్టర్ గారైనటువంటి సేనాపతి గారి యొక్క లక్ష్యాన్ని సాధించే దిశగా ముందు కొనసాగించేటటువంటి బలాన్ని, స్థైర్యాన్ని, స్థిరత్వాన్ని ఆ దైవం అతనికి ప్రసాదించాలని మనస వాచ కర్మేణ నేను కోరుకుంటున్నాను. ఆ దైవం యొక్క ఆశీస్సులు మనతో పాటు ఉంటే, మన బడుగు బలహీన వర్గాలైనటువంటి నీ యొక్క దీవెనలు కూడా ఉంటే సక్సెస్ సాధిస్తాం. అందుకే ఈ మంది సహ నిర్మాతలతో, అందులో యాక్టింగ్ చేసేవాళ్ళు కాదు, రియల్ లైఫ్ లో వాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులతో జీవితాన్ని కొనసాగిస్తున్నారు అనేటటువంటి వాళ్ళని ఈ మూవీలో ఒక కొత్త అవకాశాన్ని ఇచ్చి, నిజంగా జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులతో ముందుకెళ్తున్నారు, వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుత జీవితం ఎలా ఉంది, ఇంతకుముందు జరిగినటువంటి జీవితంతో ఇప్పుడున్నటువంటి జీవితాన్ని ముడిపెట్టి చాలా అద్భుతమైనటువంటి మూవీ తీయబోతున్నారు. కాబట్టి ఈ మూవీ సక్సెస్ అవ్వాలని మనందరం కోరుకుందాం. మనందరి యొక్క కోరికలు, దీవెనలు సార్తో పాటు ఉంటే ఖచ్చితంగా ఈ విషయం దీంట్లో విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా మనందరం హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా మేము మాత్రం మీతో పాటు ఉంటాం. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఖచ్చితంగా మీతో పాటు ఉంటాయి. మా యొక్క జీవితాల్ని చలనచిత్రంలో తీసుకొచ్చి చూపించాలనేటటువంటి ఏ విధంగా సంకల్పం మీరు చేస్తున్నారో ఖచ్చితంగా మీ సక్సెస్ ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను కూడా ఒకనే ఉంటాడు. అందరూ బాగుండాలి. ఆశాభావంతో జీవితాన్ని గడిపేటటువంటి ఈ టీంతో మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.